మెడికవర్ హాస్పిటల్ నెల్లూరులో మీకు లాస్ట్ టైం చెప్పినట్టు ప్రతిసారి కొత్త కొత్త ప్రొసీజర్స్, అడ్వాన్స్ లేటెస్ట్ టెక్నిక్స్ అన్నీ యూజ్ చేసి మనం పేషెంట్కి బెస్ట్ రిజల్ట్స్ ఇవ్వడానికి కృషి చేస్తున్నామని చెప్పాం కదా. ఆ అందులో భాగంగానే నౌ ఈసారి మనము బో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అనే ప్రొసీజర్ ఒకటి సక్సెస్ఫుల్గా చేశాము. ఆ, తను పేషెంట్ వాళ్ళ అటెండర్, తను ఫర్దర్గా చెప్తారు. డాక్టర్ గారు రంగరామన్ గారు కూడా మనకి డీటెయిల్స్ అన్నీ చెప్తారు.
తిరుపతి వాసి అయిన ఒకరు మైలోమా అనే బోన్ క్యాన్సర్తో బాధపడుతూ ట్రీట్మెంట్ కొరకే మన దగ్గర రావటం జరిగింది. ఈయన మొదట విజయవాడలో చూసుకొని దాని తర్వాత తిరుపతిలో ట్రీట్మెంట్ చేసుకొని మన దగ్గరికి రావటం జరిగింది. సో ట్రీట్మెంట్ చేసిన తర్వాత జబ్బు కంట్రోల్లో ఉంది. కానీ ఈ మైలోమా అనే ప్రాబ్లం ఏంటంటే చాలా ఎముకల్లో గూడు కట్టుకొని లోపల లోపల దాక్కొని ఉంటుంది కాబట్టి మనం రెగ్యులర్గా ఇచ్చే కీమోథెరపీతో దాన్ని క్లియర్ చేయలేము. సో అందుకని high dose treatment followed by transplantation అనేది చేస్తేనే మూల మూలల్లో దాక్కొని ఉన్న ప్రాబ్లమ్ని కూడా క్లియర్ చేసేదానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో ఇది standard treatment. Autologous stem cell transplant అనేది మైలోమా అనే బోన్ క్యాన్సర్కి ఖచ్చితమైన ట్రీట్మెంటు. సో ఇది ఒకప్పుడు మహానగరాల్లో మాత్రమే చే చేయడానికి వీలు పడేలాగా ఆర్థికంగా చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్ లాగా ఉండేది. కానీ మన మెడికవర్ నందు చైర్మన్ గారి ప్రోద్బల్యంతో దీన్ని ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్ చేసేదానికి అనుమతించడంతో మనము గత సంవత్సరం నుంచి ఇప్పటి వరకు మొత్తం ఆరు కేసులు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. ఇటీవల ఈ యాభై సంవత్సరాల అతను తిరుపతి వాసి అయిన అతనికి మనము మైలోమా పేషెంట్కి ఆటోలాగస్ స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే తన నుంచి మూలకణాలు ముందుగా సేకరించి ఉంచుకొని దాని తర్వాత హై డోస్ కీమోథెరపీ అంటే రెగ్యులర్గా ఇచ్చే కీమోథెరపీ కాకుండా దానికి రెండు మూడింతలు పవర్ ఉన్న కీమోథెరపీ ఇచ్చేసి ఆ బోన్ మ్యారోలో ఉండే అన్ని కణాలని క్లియర్ చేసి దాని తర్వాత అతని నుంచి కలెక్ట్ చేసుకున్న స్టెమ్ సెల్స్ అంటే మూల కణాలని మళ్ళీ అతనికి ఎక్కించడం జరుగుతుంది. సో ఈ తరుణంలో ఈ హై డోస్ కీమోథెరపీ అనే ట్రీట్మెంట్ చేయడం వల్ల అతని రక్తంలో ఉండే కణాలన్నీ క్షీణించి అతనిలో ఇమ్యూనిటీ అంతా క్షీణించి ఇన్ఫెక్షన్కి లోనయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అతని బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ యూనిట్ అనే స్పెసిఫిక్ ప్లేస్లో ఇన్ఫెక్షన్లు రాకుండా కట్టుదిట్టమైన వాతావరణంలో ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ప్రొసీజర్లో అందరిలాగానే ఈయనకు కూడా డబ్ల్యూబీసీ కౌంట్ హండ్రెడ్ వరకు పడిపోయి దాని తర్వాత ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ నార్మల్కి రికవరీ అయిపోయింది. సో ఆ నార్మల్ రికవరీ అయిన తర్వాత గత వారం అతన్ని సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఇవాళ అతన్ని ఫాలోఅప్కి ఫస్ట్ ఫాలోఅప్కి అతనికి రావడం జరిగింది. సో అతను కొద్దిగా వీక్గా ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఈ ట్రీట్మెంట్ భాగంగా అతను నెమ్మదిగా కోలుకుంటాడు, ఎందుకంటే అతనికి షుగర్ అలాంటిది కూడా ఉంది కాబట్టి. సో ఈ ప్రొసీజరు చాలా కష్టమైనది కానీ తలుచుకుంటే ఇబ్బందులు ఉన్నా కానీ ధైర్యంగా ఒక అడుగు ముందుకేస్తే ఎంతటి క్యాన్సర్కైనా మనం ట్రీట్మెంట్ చేసుకుని నయం చేసుకునే అవకాశం మనకి మన ముందుందని ఇతను మనందరికీ ఒక ఎగ్జాంపుల్గా నిలిచాడు. సో క్యాన్సర్తో బాధపడుతున్న వారు ట్రీట్మెంట్లు అనేవి భయపడకుండా, ట్రీట్మెంట్ లేదు అన్న అపోహలకి లొంగకుండా దాన్ని ధైర్యంగా ఎదుర్కొనే పరిస్థితి ఇప్పుడు మన ముందుంది. సో సమాజంలో ఇంకా దీనిపై అపోహలతో చాలామంది ట్రీట్మెంట్కి వెనకాడుతున్నారు. సో ఈ ట్రీట్మెంట్ సాధారణంగా మనం చేసుకోవాలి మహానగరాల్లో అంటే ఇంచుమించు ఎనిమిది నుంచి పది లక్షలకు పైన ఖర్చు అవుతుంది. కానీ స్వచ్ఛందంగా మనకి ఆరోగ్యశ్రీలో ఈ ట్రీట్మెంట్ అందుబాటులో ఉండడం మూలంగా మనం ఈ పేషెంట్కి పూర్తిగా ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్ చేయడం జరిగింది. సో ఇటువంటి ట్రీట్మెంట్స్ అన్నీ మనకి మెడికవర్ హాస్పిటల్ నెల్లూరులో అందుబాటులో ఉన్నందున సో క్యాన్సర్తో బాధపడుతున్న వారందరూ అధైర్యపడకుండా క్యాన్సర్ డాక్టర్ని సంప్రదించి దాని ట్రీట్మెంట్స్ ఏవేవి అందుబాటులో ఉన్నాయి అన్నది తెలుసుకొని ట్రీ ట్రీట్మెంట్ చేయించుకోవాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటున్నాను. Thank you.
మా నాన్నగారు ఇప్పుడు ఒక సంవత్సరంగా బాధపడుతున్నారు బోన్ బోన్ క్యాన్సర్ వల్ల. తిరుపతికి వెళ్ళాము, మళ్ళీ విజయవాడకి వెళ్ళాము. అక్కడ మాకు దగ్గర అనేసి నెల్లూరుకి మెడికవర్ హాస్పిటల్కి పంపించారు. బాగా ట్రీట్మెంట్ చేశారు. డాక్టర్ వచ్చి రంగరామన్ సారు. బాగా అసలు ఎంత బాగా చూసుకున్నారంటే బాగా చూసుకున్నారు. ట్రీట్మెంట్ బాగా అయ్యింది. నర్సు, ఆయమ్మలు, స్టాఫ్ వీళ్ళందరూ బాగా చూసుకున్నారు. ట్రీట్మెంట్ సక్సెస్ఫుల్ అయ్యింది. డాడీ ఇప్పుడు కొంచెం పర్వాలా, బాగున్నారు. నాన్న పేరు ఏలుమలై. ఏలుమలై.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.